అంగలకుదురులో జరిగిన అగ్ని ప్రమాదంలో నిరాశ్రయులైన బాధితులకు నిత్యావసర సరుకులు, వంట సామాగ్రి అందజేశారు. రెడ్‌క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ చేతుల మీదుగా వాటిని పంపిణీ చేశారు.
tenali మండలం అంగలకుదురు గ్రామంలోని మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం సమీపంలో ఆదివారం జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక పూరిల్లు చావిడి దగ్ధమైంది. ఈ సందర్భంగా సోమవారం ఉదయం రెడ్‌క్రాస్ సొసైటీ సహకారంతో బాధితులకు బియ్యం, నిత్యావసర సరుకులు, వంట సామాగ్రి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పాల్గొన్నారు. రెడ్‌క్రాస్ చైర్పర్సన్ ముమ్మనేని భానుమతి, గ్రామ ఉప సర్పంచ్ కనగాల నాగభూషణంతో కలిసి అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన బెల్లంకొండ అంకమరావు, చావిడి కోల్పోయిన ఉప్పాల గోపిలను కలిసి ఈ సాయం అందజేశారు. వీటితో పాటు బాధితులకు కనగాల నాగభూషణం ఏడు వేలు, కంచర్ల సాంబాయికు ఐదు వేలు, మోవా సత్యనారాయణకు ఏడు వేలు ఆర్థిక సాయం అందజేశారు. బాధితులకు ప్రభుత్వం తరపున అండగా ఉంటామని తహసీల్దార్ గోపాలకృష్ణ తెలియజేశారు. కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రతినిధి నాగభూషణం, అంగలకుదురు గ్రామ panchayat president Rajyalakshmi, Red Cross coordinator S K Johnny Rasool, సభ్యులు బుజ్జిబాబు, కోశాధికారి నాలం శ్రీమన్నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నిన్న అంగలకుదురు గ్రామంలో తెల్లవారుజామున షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక ఇల్లు, అట్లాగే ఒక పక్కనే ఉన్న గొడ్ల చావిడి అవి పూరిళ్ళు అయి ఉన్నాయి, అవి తగలబడిపోయినాయి. ఈ సమాచారం తెలియగానే వెంటనే విఆర్ఓ నాకు సమాచారం ఇచ్చారు. అక్కడ వారు రెగ్యులర్గా వాడుకునే వస్తువులతో సహా అన్నీ తగలబడిపోయినాయని సమాచారం తెలియగానే మనకి ఇక్కడ గ్రామ ఉప సర్పంచ్ భూషణం గారు, నాగభూషణం గారు ఇమీడియట్గా స్పందించి నిన్నే వారికి ఏడు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారని తెలిసింది. వెంటనే నేను మన రెడ్‌క్రాస్ చైర్మన్, మాకు తెనాలిలో మంచి ఎప్పుడు సహాయ సహకారిగా ఉండే భానుమతి గారిని సంప్రదించాను. సంప్రదించగానే మేడం గారు ఇట్లాంటి విషయాల్లో ఎప్పుడు ఏదున్నా కానీ మేము ఫస్ట్ ఉంటామండి, మాకు ఏదున్నా చెప్పండి అని పోయినసారి కూడా చెప్పారు. ఇమీడియట్గా వారు గుంటూరులో మాట్లాడి గుంటూరు రెడ్‌క్రాస్ సంస్థ దగ్గర నుంచి కావలసిన కిట్, అంటే ఒక వ్యక్తికి ఇబ్బంది వచ్చినప్పుడు ఏవైతే కావాలో నిత్యావసర వస్తువులు, గిన్నెలు, గ్లాసులు అన్నీ, ఆఖరికి మన సామాన్ తోముకునే బ్రష్తో సహా బట్టలు, అట్లాగా కాలిపోయిన ఇంటికి కప్పుకునే పట్ట ప్రతీదీ వారికి అందించారు. దానికి తోడుగా నేను ఎప్పుడైనా ఇట్లాంటి పేదవాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇమీడియట్గా నేను సంప్రదించేది మాకు తెనాలిలో మువ్వా సత్యనారాయణ గారు ఉన్నారు. వారిని సంప్రదించగానే వారు కూడా పోయినసారి నాకు చెప్పారు, ఎప్పుడు ఎక్కడ పేదలకు అవసరం వచ్చి కష్టం వస్తే నాకు చెప్పండి, నేను కూడా ఉంటాను అని అన్నారు. వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎవరైతే ఈ బెల్లంకొండ గోపి, అంకమ్మరావు అనేవారు ఇద్దరు బాధితులు ఈ అగ్ని ప్రమాద బాధితులుగా ఉన్నారు, వారికి వా వారు కూడా ఏడు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. వారు మరీ ఎవరైతే ఈ అగ్ని ప్రమాదానికి గురయ్యారో వారు మరీ పేదవారు. ఒకరేమో కూలి పని చేసుకుంటూ ఉంటారు, ఒకరేమో కొబ్బరికాయ చెట్లు ఎక్కి కొబ్బరికాయలు దింపుతూ ఉంటారు. ఈ ఇట్లాంటి ఏదైనా ఆపత్ సమయం వచ్చినప్పుడు, కష్ట సమయం వచ్చినప్పుడు మనం కాస్త బెటర్గా ఉన్న వాళ్ళం సొసైటీలో వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వారికి మరి ముఖ్యంగా అవసరమైతే పంచాయతీ తరఫు నుంచి కూడా ఏమేమి చేయాలో అవన్నీ కూడా నాగభూషణం గారు బాధ్యత తీసుకుంటానని చెప్పారు. వారికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ tenali మండలం అంగలకుదురు గ్రామంలో రెండు పూరీలు దగ్ధమవడం జరిగింది. వారి యొక్క కుటుంబాలకి నిత్యావసర వస్తువులతో పాటు తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో వారికి కావాల్సినటువంటి వంట సామాగ్రి, అదేవిధంగా టార్పాలిన్ మ్యాట్, అదేవిధంగా హైజీన్ కిట్టు, కిచెన్ సెట్స్ ఇవాళ రెడ్ క్రాస్ తరపున గౌరవ తహసీల్దార్ శ్రీ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలానే tenali red cross chairman Shrimati Bhanumathi గారి ఆధ్వర్యంలో వారికి అగ్ని ప్రమాదపు యొక్క సహాయ సామాగ్రి పంపిణీ చేయడం జరిగింది. దీనికి చేసిన తహసీల్దార్ గారికి, గ్రామ పెద్దలకి, భానుమతి గారికి, శ్రీమన్నారాయణ గారికి అందరికీ.
నిన్న మన అంగలకుదురు గ్రామంలో తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర టైంలో మరి మహాలక్ష్మి అమ్మవారి గుడి ఎదురుగా నివాసం ఉంటున్న బెల్లంకొండ అంకంరావు వాళ్ళ ఫ్యామిలీ నలుగురు మెంబర్లు మరి వాళ్ళ మదరు ఒకే ఇంట్లో ఒక సెంటు స్థలంలో నివాసం ఉంటారు. అలానే ఉప్పాల గోపి మొన్ననే వాళ్ళ నాన్న హనుమాన్ జంక్షన్లో యాక్సిడెంట్ అయ్యి బాధాకర పరిస్థితుల్లో ఒక నెల రోజుల క్రితమే మరణించి ఉన్నాడు. వాళ్ళు ఆ బాధ నుంచి ఇంకా కోలుకోకముందే మరి నిన్న ఒక విపత్తు వచ్చి షార్ట్ సర్క్యూట్ కారణంగా అతను చావిడి అంకమరావు వాళ్ళ ఇల్లు పూర్తిగా దగ్నమైంది. ఇంట్లో నుంచి ఒక్క సామాను కూడా బయటికి రాలేదు. అరకొరగా ఖాళీ ఒక బీరువా మాత్రం బయటకు వచ్చింది. ఈ అంకమరావు ఇంట్లో నుంచి ఏ వస్తువు బయటికి రాలేదు. మరి దాంట్లో కాలిపోయిన వస్తువు డాక్యుమెంట్స్ అన్నింటి కూడా మన వీఆర్ఓ గారికి తెలియపరిచి రేపు తీపిద్దాం, అన్నింటిని ప్రింట్ తీపిచ్చి ఆ పట్టాకు సంబంధించి అన్నీ మరి తర్వాత ఫర్దర్గా చేయాల్సిన మినిస్టర్ గారి దృష్టి నిన్న రావడంతోనే నేను ఒక ఏడు వేలు, కంచెర్ల సాంబయ్య గారు మన అంగలకుదురు గ్రామంలో ఆయన ఒక ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలానే ఈరోజు ఎంఆర్ఓ గారికి నిన్న ఉదయం మేము తెలియపరచగానే నిన్న సండే అవడం వల్ల ఈవినింగ్ కల్లా వస్తాన్నారు. కుదరక ఈ పూట ఉదయం వచ్చి మరి రెడ్ క్రాస్ సొసైటీ భానుమతిమ్మ గారు, తర్వాత సత్యనారాయణ గారు, ఎంఆర్ఓ గారు బియ్యము, సరుకులు, వంట పాత్రలు, డబ్బులు ఇవాళ ఇచ్చి చేదోడు వాడు వాదోడుగా మేము కూడా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఎవరికైనా సరే సహాయ సహకారాలు అందించడానికి ముందుంటాం అనే విధంగా అందరూ వీళ్ళందరూ చేయూతనిచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి మేము ఉన్నామనే భరోసా కల్పిస్తూ రాబోయే రోజుల్లో వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఇంకా కొన్ని చేస్తూ ఆ అవకాశం మేరకు ఆ ఇల్లు కూడా ప్రభుత్వం నుంచి కట్టిస్తామని.